సో సోషల్ మీడియాలో ప్రొద్దున్నుండి పిఠాపురంలో సక్సెస్ఫుల్గా పోటీ చేస్తున్న pawankalyan అని కనిపిస్తుంది. సక్సెస్ ఏంది సక్సెస్, నాకు అర్థం కాలేదు దాని మీనింగ్ ఏంటో. మంగళగిరిలో సక్సెస్ఫుల్గా నారా లోకేష్ ప్రచారం జరుగుతోంది అనింది. ఏందబ్బా ఈ సక్సెస్ సక్సెస్, ఇది కొత్తగా కనిపిస్తుంది ఈ పదం, ఏంటా దాని అర్థం ఏంటో నాకు తెలియలేదు. తర్వాత కొందరిని అడిగా, ఏంటది సక్సెస్ అని పెడుతున్నారు, సక్సెస్ కదా మధ్యలో ఈ సెక్స్ ఎస్ ఏంటి అని. తర్వాత ఒక వీడియో లింక్ పంపించారు నాకు తెలిసిన ఒక మిత్రులు. అది చూసిన తర్వాత పిచ్చ క్లారిటీ వచ్చింది, ఓహో అందుక అయితే సక్సెస్ నేను కానీ ఫిక్స్ అయ్యా, ఇదైతే సక్సెస్ అని. మన టాల్కమ్ పౌడర్ అన్న ఉన్నారు కదా, ఆ టాల్కమ్ పౌడర్ అన్న జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతున్న టీ టైం ఆయన ఏం పేరు, ఉదయ్ శ్రీనివాస, ఆయనతో ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఆ ఇంటర్వ్యూ ఇంట్రడక్షన్ ఇచ్చే క్రమంలో యువకుడు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, మళ్ళీ వెనక్కి వచ్చి ఉన్నా కరెక్టేనని, యువకుడు సక్సెస్ఫుల్ బిజినెస్, సెక్సెస్ కాదు సార్ అది సక్సెస్, ఇది ఒకసారి అనండి సక్సెస్, ఇంకోసారి మూడు సార్లు రాయండి సక్సెస్. ఇలాంటి పదాలు వాడేటప్పుడు సెక్సులు సక్సెస్లు, అమ్మా ఇదే టాల్కమ్ టాల్కమ్ పౌడర్ లాగా ఏ విధంగా అయితే దొరికారో ఇప్పుడు సక్సెస్ సక్సెస్ కాదు సార్ సక్సెస్ సక్సెస్ సక్సెస్. Practice చేశారా? మళ్ళీ రెండు మూడు సార్లు అద్దం ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. వీళ్ళు పెద్ద జర్నలిస్ట్ అని చెప్పుకునే వాళ్ళు, లేకుంటే తోపులు అని చెప్పుకునే వాళ్ళు ఇటువంటి కొన్ని పద అప్పుడు ఒకసారి టాల్కమ్ పౌడర్ అంటాడు అన్న, ఇప్పుడేమో సెక్సెస్ సెక్సులు గిక్సులు అంటాడు. ఏనని కాదు, ఇంకా కొందరు జర్నలిస్టులు రుధిరం ఊడిపడింది అంటారు, రుధిరం చిల్లు పడింది అంటది ఒక అక్క. అమ్మ ఆమె ఇంకా మామూలు కాదు. ఇంకొక అన్న అంటాడు పోస్కో చట్టం పోస్కో చట్టం, ఎన్నిసార్లు, ఒకసారి రెండు సార్లు కాదు, పోక్సో చట్టం అని పోస్కో చట్టం పో అని పోసుకోవడానికి చట్టం ఏందిరా బాబు, బయట పోసుకోవద్దు అంటారు కానీ ఏడైనా కనుక ఎక్కడ ఎక్కడ పోసుకోవాలో కొన్ని నిబంధనలు ఉన్నాయి కానీ పోసుకోవడానికి చట్టాలు ఉన్నాయా అనిపించింది. పోసుకో పోసుకో చట్టం పోసుకో చట్టం అని ఇటువంటి పదాలు పలికేటప్పుడు కనీసం ఒకసారి ఏదో మిస్టేక్ జరిగింది అనుకోవచ్చు, రెండు సార్లు ఆ పోసుకో పోసుకో ఓ ఒక ఎపిసోడ్ అంతా అంటాడు ఆయన. నిజంగా అది పోసుకో చట్టం అని చెప్పి ఫిక్స్ అయిపోయిండో చూసేవాళ్ళు కానీ అనుకోంటారు ఓహో ఇది పోసుకోనేమో అని. ఇప్పుడు ఈయనేమో సక్సెస్ఫుల్ సక్సెస్ సక్సెస్, ఇప్పుడు సోషల్ మీడియాకి ఇది ఇదొక మంచి వర్డ్ అయిపోయింది, టాల్కమ్ పౌడర్ అయిపోయింది. ఇప్పుడు సక్సెస్ అన్న సక్సెస్ అన్న అంటారు, సక్సెస్ అన్న సక్సెస్ అన్న అని. నాకు అర్థం కాలే ఇవన్నీ. పిఠాపురంలో pawankalyan సక్సెస్ అంటే ఏంట్రా బాబు ఈ పదాలు, మంగళగిరిలో లోకేష్ సక్సెస్ అంటే ఏంటివి ఇవి అని. అమ్మా నేను నిజంగానే దాన్ని మళ్ళీ కరెక్ట్. ఆ పదాలు తిర పదాలు తిరగకపోతే దాన్ని తెలుగులో అని అనొచ్చు కదా. విజయవంతమైన పారిశ్రామికవేత్తగా గుర్తింపు తెచ్చుకున్న ఉదయ్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనొచ్చు కదా. ఈ పదాలు తిరగ సెక్స్ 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 ఏంది మాస్టారు?